ఏపీలో కొత్త పెన్షన్లకు సంబంధించి ఎదురు చూస్తున్న పెన్షన్దారులకు ఆంధ్రప్రదేశ్ సర్కార్ శుభవార్త అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, మే నెల నుండి కేవలం 93,000 కొత్త పెన్షన్లు మాత్రమే రిలీజ్ అవుతున్నాయి. సో ఫ్రెండ్స్, అది ఎవరికి, ఏ కేటగిరీ వాళ్లకు ఈ యొక్క పెన్షన్లు అనేది రిలీజ్ చేస్తున్నారో వీడియోలో మనమైతే చాలా చక్కగా వీడియోనైతే చూద్దాం. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క పెన్షన్దారులు కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో మీకు ఖచ్చితంగా దొరుకుతుంది. మే నెలలోని 93,000 పెన్షన్లు మాత్రమే రిలీజ్ అవుతున్నాయి. అది ఎవరికనేది వీడియోలో మనమైతే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి రైతు కంపల్సరీగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లోని పెన్షన్లకు సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే పెన్షన్కి సంబంధించిన ప్రతి ఒక్క వీడియో అనేది వెంటనే మీ మొబైల్లో రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. రాష్ట్రంలో దాదాపుగా 5 లక్షల మంది వరకు పెన్షన్లకు సంబంధించి అర్హులుగా ఉన్నారు. అయితే వీరిలో 93,000 మందికి మే నెల నుంచి పెన్షన్లు అయితే పంపిణీ చేయడానికి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేది సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించిన తాజా అప్డేట్ అనేది ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే, రాష్ట్రంలో 93,000 మంది వితంతువులకు మే నెల నుంచి కొత్తగా పెన్షన్లు అయితే ఇవ్వడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. అదేవిధంగా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలపడం అయితే జరిగింది. దీనికి సంబంధించి శనివారం మాట్లాడుతూ 93,000 మంది వితంతువులకు మే నెల నుంచి పెన్షన్లు అనేది పంపిణీ చేస్తామనేసి తెలపడం అయితే జరిగింది. రాష్ట్రంలో కొత్తగా దాదాపు 5 లక్షల మంది పెన్షన్లకు సంబంధించి అర్హులుగా ఉన్నట్లు, అదేవిధంగా అందరికీ త్వరలోనే మంజూరు చేస్తామని, అదేవిధంగా ఉపాధి అనేది కల్పిస్తామని, మహిళా స్వయం సాధికారత మౌలిక సదుపాయాల కల్పనలో భాగంగా మండలాన్ని యూనిట్గా తీసుకుని విజన్ డాక్యుమెంట్ను రూపొందిస్తున్నాం. స్వయం సహాయక సంఘాలను ఆర్థికంగా బలోపేతం చేయటానికి మండలానికి ఒక మహిళా భవనం నిర్మించి దాన్ని శిక్షణ కేంద్రంగా తీర్చిదిద్దుతాం అనేసి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా పేదరిక నిర్మూలనకు నిరుపేద కుటుంబాలను దాతలకు అప్పగించి వారి ద్వారా మెరుగైన జీవన విధానం అందేలా చర్యలు అయితే తీసుకుంటామనేసి పేర్కొనడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్టయితే రాష్ట్రంలో కొత్తగా దాదాపు 5 లక్షల మంది పెన్షన్లు అర్హుల జాబితా అనేది మనకి రావగా, మనకి మే నెల నుండి 93,000 మంది వితంతువులకు ఈ యొక్క కొత్త పెన్షన్లు అనేది అందజేస్తామనేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడాను అంటే వితంతు పెన్షన్లకు సంబంధించి డబ్బుల కోసం ఎదురు చూస్తున్న, అదేవిధంగా దరఖాస్తులు అనేది చేసుకున్న ప్రతి ఒక్క వితంతువులు అనేది ఎదురు చూడాలి. మే నెల నుండి మనకు వచ్చి వితంతు పెన్షన్లు అనేది పంపిణీ చేస్తామనేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేది చెప్పడం జరుగుతుంది. కావున అది డేట్స్కి అయితే మనమైతే చూడాలి. కంపల్సరిగా ఈ యొక్క అనుకున్న నెలలోని వితంతు పెన్షన్లు అనేది ఏపీ ప్రభుత్వం ఇస్తుందా లేదా అనేది మనమైతే వేచి చూడాలి. కంపల్సరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కటి ఏపీలోని ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది మన ఛానల్ ద్వారా కంపల్సరిగా మీకైతే అందించే ప్రయత్నం అయితే చేస్తా. కంపల్సరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మంచి అప్డేట్ అయితే కంపల్సరిగా ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి మీకైతే లభిస్తుంది. సో ఫ్రెండ్స్, చక్కటి న్యూస్తో మళ్ళీ కలుద్దాం. Bye friends, have a nice day అందరికీ.